ఫాస్ట్ ఫుడ్ సెంటర్ నడుపుకుంటూనే కూతుర్ని చదివించి డిఎస్పీగా చేసిన హరికృష్ణ గారు, తండ్రి కష్టాన్ని చూస్తూ పెరిగి ఆమె ఏకంగా డిఎస్పీగా మారిన హేమలత మేడం గారు. ఒకప్పుడు ల్యాప్టాప్ ముందు బిజీగా ఉన్న ఆమె ప్రస్తుతం లా అండ్ ఆర్డర్ను కంట్రోల్ పెట్టే పనిలో ఉన్నారు. ఒకప్పుడు మౌస్ పట్టుకున్న ఆమె ప్రస్తుతం ఇప్పుడు లాఠీ పట్టుకుని లా అండ్ ఆర్డర్ను కంట్రోల్ చేస్తోంది. హేమలత మేడం గారు ప్రస్తుతం డిఎస్పీగా పనిచేస్తా ఉంది. మర్రిపాటి హరికృష్ణ లక్ష్మి అనే దంపతులకు ఇద్దరు అమ్మాయిలు పుట్టారు. అందులో పెద్ద అమ్మాయి పేరు హేమలత మేడం గారు. హేమలత మేడం గారు టెన్త్ వరకు మదనపల్లిలో చదివారు. ఇంటర్మీడియట్ తిరుపతికి వెళ్ళి చదివారు. ఇంజనీరింగ్ మదనపల్లి ఇంజనీరింగ్ కాలేజీలో చదివారు. తర్వాత బెంగళూరు వెళ్ళి సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తా ఉంది. ఆమె సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నప్పుడు తండ్రి ఫాస్ట్ ఫుడ్ సెంటర్ నడుపుకుంటుండేవాడు. కానీ హరికృష్ణ గారు మాత్రం ఎప్పుడు కూడా కూతురు చెప్తూ ఉండేవారు, చూడమ్మా మీరు బాగా చదువుకోవాలి, మీరు ఎంతవరకు చదువుకుంటారో అంతో చదువుకోండి, నేను చదివిస్తాను, కానీ మీరు ఒక స్థాయిలో మీ కాళ్ళ మీద మీరు నిలబడాలని ఎప్పుడు కూడా చెప్తూ ఉండేవాడు. ఆ మాటలు విన్న హేమలత మేడం గారు మంచి ఇన్స్పైర్ అయ్యారు, మోటివేట్ అయ్యారు, బాగా చదువుకున్నారు. తర్వాత ఆమె బెంగళూరులో పనిచేస్తున్నప్పుడు వారిలో ఒకరైనటువంటి బంధువుల్లో ఆమె ఐఆర్ఎస్ చదివి గవర్నమెంట్ జాబ్ సంపాదించింది. హేమలత మేడం కూడా నేను కూడా ఎలాగైనా సరే సివిల్స్ రాసి ఐపీఎస్ కానీ ఐఏఎస్ కానీ డిఎస్పీ కానీ మారాలని చెప్పేసి ఆమె కలలు కనింది. అదే విషయాన్ని హరికృష్ణ గారితో చర్చించింది. దానికి సరే అన్నాడు హరికృష్ణ గారు. తర్వాత ఆమె హైదరాబాద్కి వెళ్ళి సెలవు దినాల్లో సండే అండ్ హాలిడేస్లో ఆమె చదివి ఒక పక్క ఉద్యోగం చేసుకుంటూ మరొక పక్క సివిల్స్ చదివింది. ఆమె చదివి ఏకంగా సివిల్స్ రాసి మంచి టాప్ ర్యాంక్ సంపాదించుకుని ఆమె ఏకంగా డిఎస్పిగా మారింది. ఆమె యొక్క కళను సాకారం చేసుకునింది. ఒక్కసారి ఆలోచించండి, ఆమె ఒక పక్క జాబ్ చేసుకుంటూనే మరొక పక్క డిఎస్పిగా మారిందంటే ఆమె ఎంత కష్టపడి ఉంటుంది, ఆమె దృఢ నిశ్చయం ఏ విధంగా ఉంటుంది, ఆమె సంకల్పం ఏ విధంగా ఉంటుంది, ఆమె ఎన్ని గంటలు చదివింటే ఆమె డిఎస్పిగా మారింటుంది. ఒక్కసారి ఆలోచించండి. మంచి స్థాయిలో ఉండాలని చెప్పేసి ఆమె చదివించి ఒక స్థాయిలో ఉండించాడు. అదేవిధంగా తండ్రి యొక్క కష్టాన్ని చూసి ఈ హేమలత మేడం గారు కూడా బాగా చదువుకొని ఒక మంచి స్థాయిలో మంచి ఉద్యోగం సంపాదించుకునింది. ఇప్పుడు చూసినట్టయితే చాలా మంది తల్లిదండ్రులు ఆడపిల్ల పుట్టారని, ఆడపిల్ల పుట్టిందని చాలా బాధపడుతుంటారు. కానీ అదే ఆడపిల్లలు కనుక బాగా చదివించుకోగలిగితే, ఆ పిల్లలు కూడా తండ్రి తల్లి కష్టాన్ని చూసి బాగా చదువుకోగలిగితే ఎటువంటి చెడు మార్గాన్ని వెళ్లకుండా, చెడు మార్గాన్ని వెంచ ఎంచుకోకుండా తండ్రి తల్లి ఇచ్చిన మోటివేటుకు వారి కష్టాన్ని చూస్తూ పెరిగినట్లయితే ఏ ఆడపిల్లైనా సరే మగ పిల్లవాడైనా సరే ఖచ్చితంగా జాబ్ కొట్టుకుంటారు. ఎప్పుడైతే సమాజంలో ఉండే ఈ చెడు అలవాటుకు బానిసైపోతామో అప్పుడే మనం యొక్క నాశనం ప్రారంభమవుతుంది. ఏ విద్యార్థిని విద్యార్థులైనా సరే సమాజంలో ఎన్ని కుళ్ళు కుట్రలు ఉన్నా కూడా, కుతంత్రాలు ఉన్నా కూడా వాటి జోలికి వెళ్లకుండా కేవలం చదువు మీద మాత్రమే ఫోకస్ పెట్టి, నువ్వు చేస్తున్న పని మీద మాత్రమే ఫోకస్ పెట్టి, నిన్ను చదివిస్తున్న మీ తల్లిదండ్రుల గురించి మాత్రమే ఆలోచించగలిగి, వాళ్లకు గనక మోసం చేయకోకుండా, నువ్వు మోసపోకుండా, ఎట్టి పరిస్థితుల్లోనూ చెడు మార్గం పెట్టుకోకుండా ఒక పుస్తకాన్ని మాత్రమే ఎంచుకొని ఆ పుస్తకం మాత్రమే చదువుకోగలిగితే నువ్వు చదువు పూర్తి చేసుకున్న దాని అవుతావు. ఆ చదువుతో పాటు నీ యొక్క నైపుణ్యం తగ్గట్టుగా నీకు ఏదైనా సరైన ఉద్యోగం కూడా లభిస్తుంది. కాబట్టి ఇప్పుడు చూసినట్టయితే చాలా మంది విద్యార్థిని విద్యార్థులు చెడు దానికి అట్రాక్ట్ అయిపోయి వాళ్ళ యొక్క జీవితాన్ని వాళ్ళే చేతులారా నాశనం చేసుకుంటున్నారు. వాళ్ళు చేతులారా వాళ్ళు నాశనం చేసుకోవడమే కాకుండా తల్లిదండ్రులు మోసం చేసి వాళ్లకు కడుపు కోత నిలుపుతున్నారు.